సికింద్రాబాద్లో అత్యంత ప్రసిద్ధి చెందిన మహిమాన్విత ఆలయాల్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న మహాగణపతి దేవాలయానికి నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసింది. అధ్యక్షులుగా అరవింద్ యాదవ్ తో పాటు పద్నాలుగు మంది ట్రస్ట్ మెంబర్లుగా బాధ్యతలు స్వీకరించారు. అయితే మొన్న జరిగిన కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించిన శ్రీ గణేష్ కు సన్నిహితులు డబుల్ బెడ్రూమ్ వార్డు టూకు చెందిన వంగ నరేష్ శ్రీ గణేష్ విజయం కోసం కృషి చేశారు. అయితే ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం నరేష్ మీడియాతో మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి కృషి చేస్తానని అన్నారు. అలాగే భగవంతుని సేవ చేసే అవకాశాన్ని కల్పించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలియజేశారు.
కొంచెం వెనకాల జరగండి, కొంచెం వెనకాల.
ఒక్క నిమిషం నరేష్, అరే కెమెరా ఏడుందిరా?
సార్, గణేష్ ఇచ్చారు మీ పేరుతో సహా. గణేష్ గణేష్ మహారాజ్ కి జై.
నిష్పక్షపాతముగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము thirty oblique nineteen eighty seven మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగాను నిర్వహించగలనని దేవుడిపై ప్రమాణం చేసి చెప్తున్నాను.